Nellore జిల్లాలో కిలారికి సంబంధించి చూస్తే కనుక ప్రస్తుతం అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ప్రస్తుతం ఆమెను అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్ తరలించే పనిలో ఉన్నారు. ముఖ్యంగా ఆమె చేసిన పనికి సంబంధించి అయితే కనుక ఇప్పటికే చాలా వరకు వైరల్ అవుతున్న నేపథ్యం, దీని మీద ఏకంగా హోంమంత్రి కూడా సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో మొత్తం చూసుకుంటే Nellore జిల్లా సంబంధించి డీటెయిల్స్ చూసుకుంటే ఒకసారి క్లుప్తంగా వివరాలు తెలుసుకుంటే అక్కడ గూడూరుకు చెందిన శ్రీకాంత్ అనే రౌడీ షీటర్కు దాదాపు పెరోల్ మీద బయటకు వచ్చిన నేపథ్యం, ఆ పెరోల్కు సంబంధించి కూడా ఈవిడే మొత్తం సహకరించినట్టు కూడా తెలుస్తోంది. ముఖ్యంగా ఆవిడ ఒక హత్య కేసులో నిందితుడైన అతనికి ఈ కోర్టు జైలు శిక్ష విధించింది. దాని తర్వాత ఆయన ఒకసారి జైలు నుంచి తప్పించుకోవడం కూడా జరిగింది. ఆ తర్వాత తప్పించుకున్న తర్వాత కూడా ఆ పోలీసులు కొద్ది రోజులు గాలింపు చర్యలు చేపట్టిన తర్వాత ఒక ఎట్టకేలకు మరోసారి నిందితుడు దొరికిన తర్వాత మళ్ళీ జైలుకి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో జైల్లో ఉన్న ఆ ఖైదీ మొన్న ఈ మధ్య పెరోల్కి అప్లై చేసుకున్నాడు. అయితే అప్లై చేసుకుంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముప్పై రోజుల పాటు పెరోల్ మీద ఆయన బయటకు వదలొద్దు అని చెప్పి Nellore కు సంబంధించిన పోలీసు అధికారులు అయితే విజ్ఞప్తి చేశారు. కానీ మొత్తం మీద ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి బయటకు వచ్చింది మొత్తం అంతా అని తెలుస్తోంది. పెరోల్ మీద ఉన్న ఖైదీకి సంబంధించి అయితే కనుక ఇప్పటికే ఒక వీడియో అయితే వైరల్ అవుతోంది. సరసాలు ఆడుతున్నట్లు మొత్తం రాసలీలలో ఉన్నట్టు ఒక వీడియో అయితే బయటకు వస్తుంది. ఇదంతా కారణమైన అరుణ అనే లేడీని ఇప్పటికే పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఆమెను అరెస్ట్ చూపిస్తున్నారు. ఆ తర్వాత రిమాండ్ కూడా పంపిస్తామని చెప్తున్నారు. ఈ మొత్తం చూస్తుంటే కనుక ఈ అరుణ అనే వ్యక్తి ఈ శ్రీకాంత్ రౌడీ షీటర్కి అండదండలు అన్ని విధాలా కూడా సహకరిస్తూ ఆ బయట ఏవైనా దందాలు ఉన్నా కానీ లేకపోతే ఇతర ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక మొత్తం అంతా కూడా తనే దగ్గర నుండి నడిపిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదైనప్పటికీ ఈ మొత్తం అంశం Nellore జిల్లా వ్యాప్తంగా కావచ్చు, అటు ఏపీ మొత్తం కావచ్చు, ఒక రకంగా చర్చనీయాంశం అవుతోంది. ఒక కిలాడి లేడీ ఇలాగా ఒక వ్యక్తికి అంటే ఒక రౌడీ షీటర్కి సంఘ విద్రోహ శక్తికి ఇలా ఇలాగా చేయడం అనేది మొత్తం మీద అందరూ విస్మయానికి గురవుతున్నారు, ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఎందుకంటే ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిన పోలీసులు కొంత వారంతా కూడా ఇదంతా ఏదో ఆ అమ్మకి సంబంధించి ఏదో సహకరిస్తున్నట్టు నర్మగర్భంగా తెలుస్తుంది. ఏమైనప్పటికీ ఇప్పుడు <clears throat> పోలీసులు తీసుకునే యాక్షన్ మీద మొత్తం అంతా సీను ఆధారపడి ఉంటుంది. మొత్తం ఈ ఎపిసోడ్ అంతా చూస్తే కనుక అరుణకు ఒక పద్నాలుగు రోజులు రిమాండ్ ఇచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ఆవిడని జైలుకు తరలించే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక పేరోల్ మీద వచ్చిన ఖైదీకి కానీ లేకపోతే ఖైదీనికి కానీ ఎవరిని లోపలికి అనుమతించరు. అలాంటిది ఈమె వెళ్ళి ఒక ఏకంగా హాస్పిటల్లో బెడ్రూమ్ బెడ్ మీదే రాసలీలలు చేయడం ఇవన్నీ చేయడం అయితే కనుక మనకి వీడియోలో కూడా చూసాము. ప్రస్తుతం ఈ వీడియో అంతా వైరల్ అయ్యి పోలీసులు కూడా దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకునే పరిస్థితి కనిపిస్తోంది. ఏదైనప్పటికీ ఈ విషయంలో తనకు రిమాండ్ వచ్చే పరిస్థితి కనిపిస్తోంది.